ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లోనైనా మీకు సక్సెస్ కావాలి అనుకుంటున్నారా? అయితే ఈ నాలుగు అలవాట్లకి చాలా దూరంగా ఉండండి. అందులో నెంబర్ వన్, అందరి ముందు కూడా చేయి చాచడం. దీనివల్ల మీకున్నటువంటి బంధాలు కూడా దూరం అవుతాయండి. అలాగే సొంతంగా ఆలోచించేటటువంటి జ్ఞానాన్ని మీరు కోల్పోతారు ఎప్పుడు కూడా పక్క వాళ్ళ మీద ఆధారపడటం వల్ల. మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు సమయానికి వాళ్ళు ఉండరు, అప్పుడు మీ పరిస్థితి ఏంటి? ఒక్కసారి ఆలోచించండి. ఇక నెంబర్ టూ, జరిగే మార్పులకు అస్సలు భయపడకండి. ఉద్యోగంలోనైనా, వ్యాపారంలో, భార్యాభర్తలైనా, కుటుంబ సమస్యలైనా, ఇక సొసైటీలోనైనా సరే మనకి ఏది జరుగుతున్నా బాగా గమనించండి. ఏదైనా కష్టాలు వస్తే వాటిని డేరుగా ఎదుర్కోవాలి. ముందు డేరుగా అడుగులు ముందుకు వేయండి, మీకు సక్సెస్ మీ వెనకే ఉంటుంది. మార్పులకి అస్సలు భయపడకండి. అయినా మనం ఏమైనా చేయగలుగుతామా? మార్పుల్ని మార్చగలమా? లేదు కదా. వాటిని ధైర్యంగా అడుగులు ముందుకు వేయండి. ఇక నెంబర్ త్రీ, గతం మిగిల్చినటువంటి చేదు జ్ఞాపకాలు. చివరికి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మిగిల్చినటువంటి చేదు జ్ఞాపకాలు కూడా మీరు తలుచుకోకండి. గతం గతహ అయిపోయింది. ఇప్పుడు కొత్త సంవత్సరం వచ్చేసింది అంటే మనకు మార్చికి వస్తుంది అనుకోండి, కానీ ఈలోపు మనం ట్రైనింగ్ అవుదాం. సో ఇప్పుడు జరుగుతున్నటువంటి కాలాన్ని అనుభవిస్తూ భవిష్యత్తుని అందంగా ఒక మంచి పూలవనంగా మీరే తయారు చేసుకోగలుగుతారు. కాబట్టి గతంలో జరిగినటువంటి చేదు జ్ఞాపకాలు వదిలేయండి. ఇక నెంబర్ ఫోర్, మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోవటం. సక్సెస్ ఎవరి సొత్తు కాదండి. ఈ రోజు వాళ్ళకి వచ్చి ఉండొచ్చు, రేపు మీకు ఖచ్చితంగా వస్తుంది. మిమ్మల్ని మీరే తక్కువ అంచనా వేసుకొని మీరే నమ్మకపోతే బయట వాళ్ళు ఎలా నమ్ముతారండి? మీకు ఎలా గౌరవిస్తారండి? కాబట్టి ముందు బీ కాన్ఫిడెంట్గా ఉండండి, చాలా ధైర్యంగా ఉండండి, అడుగులు ముందుకు వేయండి. ఇక అతిగా ఆలోచించడం. అతిగా ఆలోచించి ఏం చేస్తారండి? ఏ ఆలోచనకైనా ఒక ఫుల్ స్టాప్ ఉంటుంది. అతిగా ఆలోచించి మనం ఏది మార్చలేం. కాబట్టి ఆలోచించే వరకు ఆలోచించండి. ఓవర్ థింకింగ్ అసలు చేయకండి. నెగిటివ్ థాట్స్ అసలే చేయకండి. కాబట్టి ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లోనైనా చాలా హ్యాపీగా ఉండాలి అంటే ఈ నాలుగు అలవాట్లకి చాలా దూరంగా ఉండండి. మీకు కరెక్ట్ అనిపిస్తే, మేము ఫాలో అవుతాం అనుకుంటే కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి.